అధికారుల నిర్లక్ష్యంపై అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ సీరియస్ అయ్యారు. తన నియోజకవర్గంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటనపై ముందుగా సమాచారం ఇవ్వకపోవడంపై ఎమ్మెల్యే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. నియోజకవర్గ ఎమ్మెల్యేను ఖాతరు చేయకపోవటం న్యాయమా అని అధికారులను నిలదీసిన ఆయన ప్రజాప్రతినిధిని నిర్లక్ష్యం చేయటం అంటే ప్రజలను నిర్లక్ష్యం చేసినట్లేనని స్పష్టం చేశారు. ఈ ఘటనతో అధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు.
ఏమనుకుంటున్నారు? రూట్ షెడ్యూల్ తెలియదు, ఏం పెడుతున్నా తెలియదు. మీకేం చెప్పినాను? ఏమనుకుంటున్నారు?
దా, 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 మాట్లాడు.
లేదు సార్, అదేం లేదు సార్. పిచ్చి పిచ్చి నాకు లేస్తున్నారు అనుకుంటున్నారు.
దా,
ఏంటంటే ఏం చేస్తున్నారు? లేదు సారీ సార్, సారీ సార్.
ఆ, ఏంటి ఆయన చెప్పను, ఏంటి నువ్వు చెప్పు.
సార్ ఇప్పుడు ఈ రీచ్ వరకు పెట్టాం సార్, ఇది ఏడు కిలోమీటర్ అంటే ఒరిజినల్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్.
ఓకే, నేను మీకేం చెప్పినా? ఏం చెప్పినా మీకు?
ఉమ్.
మీకేం చెప్పినా? కనీసం ఇక్కడికి వస్తున్నందుకు కానీ దిమ్మ కూడా నాకు అనిపించలే. షెడ్యూల్ నాతో మాట్లాడిన అవసరం లే. మేము పిచ్చోలే కనిపిస్తున్నాం మేము.
దిమ్మె టూ డేస్
ఏమనుకుంటున్నారు? ఏమనుకుంటున్నారండి?
ఏ ప్రోగ్రామ్ అయినా ఎమ్మెల్యేకి చెప్పాలి ప్రతిదీ.
ఈ షెడ్యూల్లో యాజ్ ఎమ్మెల్యేని నాకు చెప్పాలి కదా, ఈ షెడ్యూల్లో ఏం పెట్టారు, ఏం చేస్తున్నారు, నేను వచ్చి చూడ చూడటం అవుతాను.
కలెక్టర్ గారు మీకు చెప్తారు, డిపార్ట్మెంట్ చెప్పాలి,
నేను ఏంటనేది
ఎమ్మెల్యే గారికి చెప్పాలి ప్రతిదీ.
నాకు తెలుసా? ఈ ప్రోగ్రాం నాకు తెలుసా?
ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ కావచ్చు
చెప్పండి. మీరు నాకు చెప్పిండ్రా? మీరు నాకు చెప్పిండ్రా? ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పలేదు అంటున్నాను నేను. సారీ సార్, నేను రాను. ఒకటే, నేను రాను, చేసేయండి.
ఉమ్, సర్లే అక్కడ బా.
ఓకే సార్, ఓకే సార్, నేను చేయను. Sorry sir, sorry sir, sir నేను మీ మీద చాలా గౌరవం ఉంది.
ఆ, కాదు, మనం అక్కడికి వెళ్దాం పా.
నేను ఒకటే సార్, నేను మనోభావాలు దెబ్బతిన్నాయి.
కాదు అది
Is facts.
కరెక్టే కానీ సార్ నీ నీకు చెప్పకపోవటం వాళ్ళ పొరపాటే, వాళ్ళ పొరపాటు
కరెక్టే సార్, కరెక్ట్. నేను ఏమంటున్నానంటే సార్, కనీసం ఇది కడుతున్నట్టు నాకు నోటీస్ చేసిండ్రా?
చెయ్యాలి.
మీరు అడిగిన తర్వాత నేను చెప్పినా, ఇది శాంక్షన్ కావటానికి నేను వెళ్ళి అక్కడ మాట్లాడినా సార్, ఇది ఆల్రెడీ శాంక్షన్ అయింది, కొంత బడ్జెట్ వచ్చింది, ఇప్పుడు శంకుస్థాపనలు ఏంటని వాళ్ళు చెప్పిన తర్వాత అయింది సార్.
ఇది పదేళ్ళు అయింది లేరా దానికి అదే కాదు,
ఇప్పుడు కట్టడం ఏందండి? రోడ్డు పై కట్టుండి, అప్పుడు పెట్టుండి, నేను పిచ్చోళ్ళ కనిపిస్తానా నేను?
పె- పెడదాంలే.
సారీ సార్, నేను నేను ఇక్కడితో బ్యాక్ వెళ్తున్నాను సార్.
లేదు లేదు,
లేదు సార్, లేదు సార్, సారీ సార్, నాకు కూడా sir sir sorry sir, sorry sir, నేను లేదు సార్, లేదు సార్, మీరంటే నాకు గౌరవం ఒక్కటే సార్.
ఆ, ఆ, నీ- నువ్వు అరే అట్ట కాదు, నీవు నువ్వు పెట్టిన నువ్వు నువ్వు మనం పెట్టిన ప్రోగ్రామ్స్ చేసుకుని వెళ్దాం.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్, లేదు సార్. నేను ఏంటంటే నేను అనేది ఏంటంటే నేను రాను సార్, నేను చేయను సార్. నాకు యాజ్ ఏ ఇంటిమేషన్ లేకుండా ఏం జరుగుతుందో నాకు తెలియకుండా అసలు రాను సార్.
సార్ ఇంటిమేషన్ ఉండే చేసా కాదు, అట్లా కాదు, అట్లా కాదు,
సార్ నేను రాను sir, sorry sir, sorry sir. నేను ఏదో ఎక్కువ మాట్లాడదు అనుకోవాలి సార్, నాకు మనోభావాలు దెబ్బతింటున్నాయి. నాకు తెలియాలా టూర్ ప్లాన్, నాకు తెలియాలా?
అట్లా కాదు,
నేను ఇప్పుడు కాదన్నా సార్, నేను
జస్ట్ తెలుసు
కాదు.
కాదన్నా?
నీకు చెప్పానా నిన్న?
మీరు నాకు చెప్పారు సార్, ఈ ప్రోగ్రామ్ నాకు చెప్పిండ్రా సార్?
ఆ, సరే అవి చేసుకొద్దాం పా, అవి చేసుకొని వద్దాం
నాకు చెప్పిండ్రా? లేదు sir, sorry sir, sorry sir, నేను రాను సార్. సార్ మీరంటే నాకు గౌరవం సార్.
దా.
నేను ఒక ఎమ్మెల్యేని, ఏం చేస్తారు టూర్ షెడ్యూల్ తెలియదు, చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా, చెప్పిండ్రా?
చెప్- చెప్పాలి కదా అయ్యే గారు. ఆగా నేను చె-
నాకు చెప్పిండ్రా? టూర్ షెడ్యూల్ చెప్పిండ్రా?
కాదు, నువ్వు డి డిఏనన్నా పంపించాలి కదా.
చెప్పాలి కదా, నాకు చెప్పిండ్రా?
ఆ?
టూర్ షెడ్యూల్ ఏమని చెప్పిండ్రా నాకు? నేను ఒక ఎమ్మెల్యేని, మీరు నాకు చెప్పిండ్రా?
ప్రోగ్రామ్స్ ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
అట్లా కాదు, అన్నీ ఒకే రోజు పెట్టుకున్నా ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదా.
చెప్పాలి కదా, నాకు చెప్పాలి కదా. నేను ఒక ఎమ్మెల్యేని, ఏం మరి ఎందుకు చెప్పలే?
ఈ రోడ్డు
చెప్పాలి చెప్పాలి కదా.
ఎందుకు చెప్పలే? లేదు సార్, సారీ సార్, లేదు సార్, సారీ సార్, లేదు సార్, సారీ, అవసరం లేదు సార్, నాకు అవసరం లేదు.
అంతే అంతే ఉండాలి.
నేను ఒక ఎమ్మెల్యేని, టూర్ షెడ్యూల్ నాకు తెలియదు, ఏం చేస్తున్నా తెలియదు, ఏంటని ఏమనుకుంటున్నారు? లేదు సార్, నేను కొట్టను, లేదు, అవసరం లేదు సార్, అవసరం లేదు, నాకు అవసరం లేదు సార్, అవసరం లేదు సార్.
ఆ, మన ప్రజల కోసం
పర్లేదు సార్, నేను ప్రజలకు వస్తాను సార్, ఆరు నిమిషాలు కష్టపడుతున్నాను నేను, తిండి వెనక తిప్పలేక పని చేస్తా ఉన్నా.
ఆ, మనం ఎట్లా వస్తున్నాం కదా ఎమ్మెల్యే గారి కాడికి నీకు కూడా చెప్పా కదా.
లేదు లేదు సార్, అది లేదు సార్, నాకు చెప్పాలి కదా, నాకు చెప్పాలి కదా.
అవును అవును.
ఇది ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన ప్రోగ్రామ్, ఇప్పుడు కొత్త కట్టుడేంది? నేను ఆల్రెడీ కట్టే కాంట్రాక్ట్తో మాట్లాడినా, ఇది ఆల్రెడీ ఐదు సంవత్సరాలు అయింది, పేమెంట్ అయింది, దీనికి ఎట్లా కడతారు? మీకు చెప్పినా మీకు చెప్పినా అప్పుడు కొట్టిడు లేదు సార్, సారీ సార్, నేను కొట్టను, నేను చేయను, అవసరం లేదు నాకు.
ఆ, అప్పుడు మనం శంకుస్థాపన చేయలేదు. అటు దా, దా. ఇన్ని రోడ్లు ఈ చూడలేడు కదా. ఏఈలు డిఈలు పరిశీలన.